జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తూనే ఉంటాం, ఎన్నో టాపిక్లు చెప్పుకుంటూ ఉంటాం. తల్లిదండ్రుల్ని ఎంత ఇదిగా ఇబ్బంది పెడుతున్నా పిల్లలు అని ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్ని వీడియోలు చేసినా వాళ్ళ గురించి అసలు అది అవ్వట్లేదు. ఎందుకంటే సమాజంలో మార్పులు, మనుషుల్లో మార్పులు అన్నీ కనిపిస్తూనే ఉన్నాయి మనకి. కనిపించినా కూడా వాళ్ళల్లో ఎలాంటి పశ్చాత్తాపం కూడా కనిపించట్లేదు పిల్లల్లో. ఇవాళ టాపిక్లోకి వెళ్తే, భార్య తండ్రిని దగ్గరున్న ఆస్తి ఇంకా కావాలి అని ఒత్తిడి చేస్తుంది. తండ్రిని చంపేయాలని తీసుకెళ్ళి సాగర్ కాలువలో పడేశాడు ఒక కొడుకు. ఇవాళ ఇద్దరు కొడుకులైతే ఆయన పెద్ద కొడుక్కి ఆస్తులన్నీ అమ్మి శుభ్రంగా కొడుకు కూల్ డ్రింకుల షాపు, పాలు అమ్ముకుంటాడు. తండ్రి ఆస్తి అంతా అమ్మి కొడుక్కి ఇచ్చాడు. శుభ్రంగా ఉంటున్న రోజుల్లో ఆ పెద్ద ఆయనకి భార్య చనిపోయింది. పెద్ద కొడుకు దగ్గర ఉన్నాడు. భార్య పెట్టే టార్చర్ భరించలేక తండ్రిని తీసుకెళ్లి సాగర్ కారు అద్దెకి తీసుకుని సాగర్ కాలువ దగ్గర కారు ఆపి తీసుకెళ్లి శుభ్రంగా తండ్రిని దిగమని చెప్పి తండ్రిని తీసుకెళ్లి బతుకున్న ఆయన్ని కాలువలోకి తోసేశాడు, సాగర్ కాలువలో. అక్కడ ఉన్న గ్రామస్తులు చూసి గబగబా వచ్చి కాపాడాలని చూస్తే అక్కడ ఎవరికి ఈత రాకపోయేసరికి ఆయన కాపాడలేకపోయారు. ఆయన చనిపోవడం జరిగింది. అప్పుడు వాడిని పట్టుకుని, వాడు పారిపోబోతుంటే ఆ కారులో వాడిని పట్టుకుని దేహశుద్ధి చేస్తే చెప్పాట, నా భార్య టార్చర్ తట్టుకోలేకపోతున్నాను, ఇంట్లో ఆస్తి కావాలి ఆస్తి కావాలని తెగ టార్చర్ పెడుతుంది, అందుకని చెప్పి మా నాన్న ఇవ్వాల్సింది ఇచ్చాడు పాపం అమ్మి ఇంకా కావాలని అడుగుతోంది, అందుకని చెప్పి మా నాన్నని చంపేస్తే గోల వదిలిపోతుందని చెప్పి నేను చంపడం జరిగింది అని చెప్పాట. భార్య వల్ల చంపేస్తాను. వీళ్ళందరికీ అర్థం కాని విషయం ఏంటంటే, భార్య పెట్టే టార్చర్ భరించలేక నేను చంపేశాను అని చెప్పాడు. ఇప్పుడు జైలుకి పోతాడు. శుభ్రంగా ఇంట్లో ఉండి ఆస్తి అంతా అనుభవిస్తూ తినేది ఎవరు? నువ్వు పోలీసుల దగ్గరికి వెళ్ళి ఏం రుజువు చేయగలుగుతావు? భార్య చంపమంది అందుకే నేను చంపేశానని చెప్తే పోలీసులు నమ్ముతారా? అదొక చరిత్ర. కన్న తండ్రిని అలా చంపేశాడు. గద్వాల్ జిల్లాలో చద్దన్నం పెడుతోంది అని చెప్పి మామగారు కోడల్ని, నేను చద్దన్నం తిన్ను, నాకు అరగట్లేదు, వేడన్నం పెట్టు అని అడిగట. కోడలికి మామగారికి వాదోపవాదం జరిగితే అక్కడున్న కొడుకులిద్దరు, పెద్ద కొడుకు ఇంట్లో ఉంటాట, అక్కడున్న చిన్న కొడుకు పెద్ద కొడుకు తీసుకుని కర్ర తీసుకుని తండ్రిని చచ్చేడు చిత కొట్టారట. కాళ్ళ మీద, వీపుల మీద, నడుము మీద, నడుము విరిగిపోయేదాకా కొట్టారట. ఇంకోసారి అడుగుతావు వేడన్నా, మేము ఏ అన్నం పెడితే అన్నం తినాలి అని చెప్పారట. ఇలాంటి పిల్లల్ని అండి కనేది మనం. ఇలాంటి దుర్మార్గుల సమాజంలో ఉంటున్నారు. ఇలాంటి వాళ్ళని ఏ తల్లిదండ్రులు చంపేయట్లేదండి. నిజంగా పుట్టినప్పుడే గొంతు పిసుక చంపేస్తే దరిద్రం వదిలిపోతుంది. కన్న తండ్రికి వార్తలు పడేటట్టు పిల్లలిద్దరు ఒకడన్నా కనీసం వేడన్నం పెట్టు నాన్నకేంటి అని చెప్పి అనకపోగా తండ్రిని చంపేయాలని చూశారు, కర్రలు పెట్టి బాది. మీకు ఫోటో కూడా పెడతాను చూడండి. ఇది గద్వాల జిల్లాలో జరిగింది. రెండోది, వైజాగ్లో పోర్ట్లో జాబ్ చేస్తారాయన. కన్న కొడుకు వ్యసనాలకి బానిస అయిపోతున్నాడు, వ్యసనాలకు అలవాటు పడి బెట్టింగ్ యాప్ల ద్వారా డబ్బులు పోగొడుతున్నాడు, చదువు సంధ్య లేకుండా తిరుగుతున్నాడు అని చెప్పి తల్లి వాడి దగ్గర ట్యాబు ఫోను లాక్కుంటే ఇవాళ ఆ తల్లిని చంపేసి, పొడిచేసి చంపేసి ఇంటికి కూడా తాళం వేసుకుని వెళ్ళిపోయాట వాడు. ఒక కొడుకుని బాగు చేయాలనుకున్న తల్లి అడ్డం వస్తుంది నాకు ట్యాబులు ఫోన్లు ఇవ్వకుండా అవి లాక్కుంటుందా నా దగ్గర నుంచి అని చెప్పి ఒక కొడుకు తల్లిని పొడి చేసి చంపేసి వెళ్ళిపోయాడు. అంటే టోటల్ ఫ్యామిలీలో ఎక్కడ చూసినా పిల్లల వల్ల సఫర్ అవుతున్న తల్లిదండ్రులు. వృద్ధాప్యంలో ఎంతో సెక్యూరిటీగా ఉండి తల్లిదండ్రులను చూసుకోవాల్సిన పిల్లలు తల్లిదండ్రులను ఎలా చంపేద్దామని చూస్తున్నారు. చదువు భవిష్యత్తు బాగుండాలని కోరుకున్న తల్లిని ఈవిడ్ని ఎలా వదిలించుకుందామా అని చూస్తున్నారు. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, హైదరాబాద్లో ఒక చోట తల్లి చచ్చిపోయి 8 రోజులైందట. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. 8 రోజుల నుంచి తల్లి డెడ్ బాడీతోనే ఆ కూతుర్లు ఇద్దరు ఉన్నారు. 3 కుక్కలు ఉంటాయట. ఆ 3 కుక్కలు కూడా ఎక్కడా బయటికి వాటిని తీసుకురాకుండా ఇంట్లోనే పెట్టి వాటిని కూడా మగ్గబెట్టి, ఆ తల్లి చనిపోయినా కూడా బయట వాళ్ళకి తెలియపరచకుండా, పోలీసులకు తెలియపరచకుండా, తల్లికి హాస్పిటల్లో చూపించకుండా ఆవిడని పెట్టుకుని ఇంట్లోనే ఉంటున్నారట. మనం చూస్తుంటే ఏదో కొరియాలోనో ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది తప్ప సమాజంలో మనుషుల మధ్యలో ఉంటున్నాము, లేకపోతే పరిస్థితులు బాగుండి ఒకళ్ళిద్దరు ఇలా చేశారనిపించట్లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, క్రూర మృగాలు ఉన్న అడవిలో ఉంటే ఎప్పుడప్పుడు అవి మారి మనతో ఫ్రెండ్షిప్ చేయడానికన్నా అవి ఇష్టపడతాయి అడవిలో ఉంటే జంతువులు. కానీ సమాజంలో, మనం ఉండే సమాజంలో మన ఇంటి వెనకాల వాడెవడు, పక్కవాడెవడు, ఎవడు ఎవరిని చంపేస్తున్నారు, ఎవరు ఎలా ఉంటున్నారు అనేది తెలియకుండా సొంత వాళ్ళని వాళ్ళు చంపేసుకుంటుంటే బయట వాళ్ళని చేయటం వాళ్ళకి ఎంతసేపు చెప్పండి. ఎవరిని నమ్మాలి? కడుపున పుట్టిన కొడుకుని వేడన్నం పెట్టండి రా అని అడిగితే తండ్రిని చంపే కొట్టడం ఏంటండి? భార్య చిత్రహింసలు పెడుతుంది, భార్య టార్చర్ భరించలేకపోతున్నాను, అందుకే మా నాన్నని కాలువలో పడేసి చంపేశానని చెప్తున్నాడు వాడు. అలాంటి వాడిని ఏం చేయాలి? తల్లి శవం అక్కడ ఉంటే ఆడపిల్లలు ఎంతో సున్నితంగా ఉంటారంటారు. తల్లి శవాన్ని పెట్టుకుని 8 రోజుల పాటు అలా కుళ్ళిపోయిన శవంతో ఉన్నారు ఆడపిల్లలంటే వాళ్ళని ఏం చేయాలి?
ఇట్లాంటి దుర్మార్గమైన మనుషుల మధ్యలో, సమాజం మధ్యలో మనం పెరుగుతున్నాం. ఎప్పటికి వీళ్ళందరూ మారుతారనేది అర్థం అవ్వట్లేదు. దయచేసి వాళ్ళ పరిస్థితులు కానీ వాళ్ళ మెంటాలిటీలు కానీ బాగోలేనప్పుడు ఎవరి దారిన వాళ్ళు వచ్చేసేయండి. మీకు ఏదైనా సేవింగ్స్ ఉంటే మీ దగ్గరే పెట్టుకుని ప్రభుత్వాధికారులను, ఒక ఎంఆర్ఓ ఆఫీస్ను, కలెక్టర్ ఆఫీస్ను, ఆర్డీఓలను, లేకపోతే పంచాయతీ వాళ్ళను ఎవరినో వెళ్ళి నా పరిస్థితి బాగోలేదు, నేను వాళ్ళతో ఉండను, నాకు ఏదన్నా గవర్నమెంట్ తరపు నుంచి సదుపాయం ఏర్పాటు చేయండి అని చెప్పండి. శుభ్రంగా ఉండొచ్చు. అంతేగాని ఇలా ఎంత దిక్కుమాలిన చదువు పిల్లల చేతుల్లో పెద్దవాళ్ళు అయిపోతున్నారు అంటే చాలా బాధ అనిపిస్తుంది. దీనికి మీరేమంటారో మీ కామెంట్లో చెప్పండి. ఓకేనా?